గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత 15వ అధ్యాయము 15వ శ్లోకం. సర్వస్య చాహం హృది సన్నివిష్టో మత్తః స్మృతిర్జ్ఞానమపోహనం చ వేదైశ్చ సర్వేరహమేవ వేద్యో వేదాంతకృద్వేద విదేవ చాహం. సమస్త ప్రాణుల హృదయములలో అంతర్యామిగా ఉన్నవాడను నేనే. నా నుండియే స్మృతి, జ్ఞానము, అపోహనము అంటే సందేహము తొలగించుట జరుగుచున్నవి. వేదముల ద్వారా తెలుసుకొనదగిన వాడను నేనే. వేదాంతకర్తను వేదజ్ఞుడను కూడా నేనే. ఇదండి విషయము, అర్థమవుతుంది కదా? మొదటి లైను మీ అందరికీ చక్కగా అర్థమయ్యే ఉంటుంది. ఎందుకంటే భగవద్గీత ఆరంభం నుండి పరమాత్మ రిపీట్ రిపీట్గా రిపీట్ రిపీట్గా మనం ఎక్కడ మర్చిపోతామో అని మర్చిపోకుండా చెబుతూనే ఉన్నాడు. అందరి హృదయాల్లో, అన్ని సకల ప్రాణుల హృదయాల్లో అంతర్యామిగా ఉన్నవాడు నేనే. ఆత్మస్వరూపుడనై జీవాత్మనై భగవదంశగా అందరి హృదయాల్లో సకల ప్రాణుల్లోనూ ఆ పరమాత్ముడు ఉన్నాడు. ఇప్పుడు లోపల ఉన్న అంతర్యామి ఏం చేస్తున్నాడు, మనకి ఎలా ఉపయోగపడుతున్నాడు, ఆ అంతర్యామి లోపల ఉండటం వలన మనకేమిటి లాభము, ఎన్ని లాభాలు కలుగుతున్నాయి, ఈ శ్లోకంలో తెలుసుకుందాం. నా నుండియే స్మృతి అంటే జ్ఞాపక శక్తి, గుర్తుంచుకోవడం, జ్ఞానము, యుక్తాయుక్త విచక్షణ, ఏది మంచి ఏది చెడు, ఏది ధర్మము ఏది అధర్మము, ఏది న్యాయము ఏది అన్యాయము అనేది స్పష్టంగా తెలుసుకోగలగడము, భగవంతుడు ఒకడున్నాడు అతన్ని పొందాలి అని ఒక జిజ్ఞాస కలగడము, దానికోసం ప్రయత్నం చేయడం, ఇదంతా కూడా జ్ఞానం కిందకు వస్తుంది. ఆ జ్ఞానం కూడా పరమాత్ముడు అంతర్యామిగా లోపల ఉండటం వల్లనే కలుగుతుందట. అపోహనము, అపోహ అంటే తెలుసు కదా, సందేహపడటం. అపోహనము అంటే సందేహాన్ని తొలగించడం. ఇవన్నీ కూడా అంతర్యామిగా ఉన్న పరమాత్మ నుండే మనకు కలుగుతున్నాయట. మర్చిపోవడం అనేది ఒకటి ఉంది. కొన్ని విషయాలు మర్చిపోవాలి, గుర్తుంటే మనం బ్రతకలేం. అది కూడా భగవత్ కృప వల్లనే జరుగుతుంది. అలాగే జ్ఞాపక అనేది చాలా ముఖ్యమండి. జ్ఞాపక శక్తి లేకపోతే బ్రతకడం దుర్భరమైపోతుంది. చదువులు, నిత్య వ్యవహారాలు, లౌకిక జీవితంలో విషయాలు, ప్రతి ఒక్క విషయం గురించి జ్ఞాపక శక్తి లేదా మెమొరీ పవర్ చాలా అవసరం. అది ఎక్కడి నుంచి వస్తుందంటే అంతర్యామిగా ఉన్న పరమాత్మ నుండే వస్తుంది. ముఖ్యమైన విషయాలు మనం గుర్తుంచుకోవడము, జీవితంలో కొన్ని చేదు విషయాలు, అక్కర్లేని విషయాలు మర్చిపోవడం, మరుపు, ఇవన్నీ కూడా మనం సుఖంగా బ్రతకాలని, ప్రశాంతంగా ఉండాలని భగవంతుడే ఏర్పాటు చేస్తున్నాడు. జ్ఞాపక శక్తి భగవంతుడే ఇచ్చాడు. కాకపోతే మనం కొన్ని ఎక్స్ట్రాలు చేస్తున్నాం, అక్కర్లేని మొత్తం గుర్తుపెట్టుకుంటా ఉంటాం. అక్కర్లేని విషయాలు, అక్కర్లేని ఆలోచనలు, ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకుంటాము. ఏది జ్ఞాపకం ఉంచుకోవాలి, ఏది జ్ఞాపకం ఉంచుకుంటే నీ జీవితం అభ్యున్నతి వైపు వెళుతుంది, బాగుంటుంది, ఇవి అటకెక్కిస్తాం. కారణం ఏంటంటే యుక్తాయుక్త విచక్షణ మనకి లేదు. భగవంతుడు అది కూడా ఇస్తాడు. జ్ఞానము కూడా భగవంతుడి నుండే కలుగుతుంది. నీవు ఉపయోగించుకుంటే కదా, నీకు తోస్తే కదా, నువ్వు తలస్తే కదా. అంతర్యామిగా ఉన్న పరమాత్మ అందరికీ చక్కగానే ఏర్పాటు చేస్తున్నాడండి. మనం దాన్ని సద్వినియోగం చేసుకోము, మనం సాధన ద్వారా పదును పెట్టుకోము. అక్కడ వస్తుంది అసలు ఇబ్బంది అంతా కూడా. అపోహనము అంటే సందేహం తొలగించుడా, ఇది కూడా నా వల్లనే జరుగుతుందని భగవంతుడు చెప్తున్నాడు. దీని గురించి మాత్రము ఒక విషయం నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నానండి, మీకు చాలా క్లారిటీ వస్తుంది, చాలా ఉపయోగకరమైన విషయం. ఏదైనా సరే ఒక విషయం గురించి సందేహం వచ్చినప్పుడు, ఒక విషయం గురించి మనము ఒక ద్వంద్వ భావంలో పడినప్పుడు, అటా ఇటా, ఇది చెయ్యాలా అది చెయ్యాలా, నిర్ణయం తీసుకోలేని స్థితిలో ఉన్నప్పుడు, ఇలాంటి సందేహం ఉన్నప్పుడు, ఏం చేయాలో తోచని స్థితిలో ఉన్నప్పుడు చాలా మంది చేస్తే తప్పేంటో తెలుసా అండి? వాళ్ళకి వీళ్ళకి అందరికీ ఫోనులు చేయడము, తెలిసిన వాళ్ళకి తెలియని వాళ్ళకి ఫోన్లు చేసి సలహాలు అడగడం, ఏం చేస్తే బాగుంటుంది, ఎలా చెయ్యాలి, ఇలాంటి సలహాలు అడగడం, ఇది ఎక్కువ చేస్తూ ఉంటారు. లేదా సోషల్ మీడియాలో ఎవరైనా ఏదైనా చెప్తుంటే దాన్ని నేసేస్తూ ఉంటారు. ఇంకొందరు ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? రెండు విషయాల్లో ఏదైనా ఒకటి చేయాలనుకున్నప్పుడు రెండు చీటీలు రాసేసి దేవుడి దగ్గర పెడతారండి. ఈ మధ్య సినిమాల్లో, టీవీ సీరియల్స్లో కూడా ఇవే ఎక్కువ చూపిస్తారనమాట. రెండు చీటీలు రాసేసి దేవుడి దగ్గర పెట్టేసి ఒక చీటీ తీయడం, ఆ చీటీలో ఏమొస్తుందో అదే భగవంతుడు చెప్పినట్లుగా భావించడం. నేను వీటిని వేటిని తప్పుపట్టం లేదు, కానీ ఇంతకంటే కూడా గొప్ప విషయం ఒకటి ఉంది. ఏదైనా సరే ఒక ద్వంద్వ భావం ఉన్నప్పుడు, అంటే ఇది చేయాలా అది చేయాలా, లేదంటే ఒక సందేహము, ఇది కరెక్టేనా, నేనేమన్నా పొరపాటు పడుతున్నానా, లేదంటే ఇదే కరెక్టా, లేదా నేనే తప్పుగా ఆలోచిస్తున్నానా, లేదంటే తొందరపడేదైనా దీని గురించి ఇలాగా నిర్ణయం చేసుకుని ఫిక్స్ అవుతున్నానా, తెలియకుండా ఉంది అనుకున్నప్పుడు ప్రశాంతంగా కూర్చొని, ప్రశాంతంగా కళ్ళు మూసుకొని ఏకాంతంగా ఉండి అంతరాత్మను అడగండి. ఖచ్చితంగా కరెక్ట్ సమాధానం చెప్తుంది తెలుసా. రెండు విషయాల్లో ఒక నిర్ణయం నేను తీసుకోలేకపోతున్నా, లేదంటే ఈ సందేహం నిజమా కాదా, నిజమా అబద్ధమా నన్ను పట్టి పీడిస్తూ ఉంది. ఇక్కడే చాలా మంది ఒత్తిడికి లోనవుతూ ఉంటారు. ప్రశాంతంగా ఏకాంతంగా ఉండి భగవంతుడిని స్మరించుకొని కళ్ళు మూసుకొని అంతరాత్మను అడగండి. అంతరాత్మ నుండి మీకు కరెక్ట్గా సమాధానం వస్తుంది తెలుసా. ఎప్పుడు మీరు పరమాత్మను నమ్ముతారో, ఎప్పుడు మీరు నిజము తెలుసుకోవాలి అనే ఒక ఉద్దేశంతో ఆలోచించడం మొదలు పెడతారో అంతరాత్మ కరెక్ట్గా మీకు నిజమే చెబుతుంది. అంతరాత్మ బెల్ కొడుతుంది, టంగ్ టంగ్ మన బెల్ కొడుతుంది. కరెక్ట్గా మీకు ఏది నిజమో అదే మీ స్మృతుల పథంలో మెదిలేలా మీకు చేస్తుంది. కారణం ఏంటనుకుంటున్నారు? అంతర్యామి అయి పరమాత్ముడే అందరిలో ఉన్నాడు, గుర్తుపెట్టుకోండి. మనము నమ్మాలి, మనకు ఆ విశ్వాసం ఉండాలి. ఆ నమ్మకం మనకుంటే మన అంతరాత్మ మనకి కరెక్ట్గా చెప్తుంది జవాబు. మనము మన ఆత్మ నమ్మము. ఊళ్ళో వాళ్ళందరికీ ఫోన్లు చేసి అడుగుతాము, తెలిసి తెలియని వాళ్ళకి కూడా చెప్పేసుకుంటాము. అక్కడ నుంచి గొడవలు పెరుగుతాయి, వాళ్ళు ఇంకో 10 మంది చెప్తారు. సెల్ ఫోన్ వచ్చిన తర్వాత జనాలు వాళ్ళని వాళ్ళని విశ్వసించడము, ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఒక ఆత్మవిశ్వాసము లేదా ఆత్మ గౌరవము, సెల్ఫ్ రెస్పెక్ట్, వీటిని వదిలి పక్కన పడేశారండి. చిన్న విషయాన్ని కూడా వీళ్ళు నిర్ణయాలు తీసుకోలేరు, ఒక సందేహం తొలగించుకోలేరు, ఏదైనా ఒక విషయము కరెక్టా అబద్ధమా తెలుసుకోవడానికి ప్రయత్నం చేయరు. వాళ్ళని వీళ్ళని ఎవరు ఫోన్లు కనపడితే వాళ్ళకి ఫోన్లు చేయడము, వాట్సాప్లు చేయడము ఈ మధ్య కాలంలో పెరిగిపోయిన పిచ్చి చాలా చాలా తప్పు. ముందు మీరు ఆలోచించుకోవడం మొదలు పెట్టండి.
అసలుకి నిజానిజాలు, వాస్తవము అవాస్తవం ఏదైనా కూడా కరెక్టా కాదా, మనకంటూ ఒక ఆలోచన స్కిల్స్ ఉండాలండి. అంతరాత్మను అడిగి సమాధానం రాబట్టుకోవాలి. ఎప్పుడు మనము ఆ విధంగా ప్రయత్నం చేస్తామో అంతరాత్మ అంటే అంతర్యామిగా ఉన్న పరమాత్ముడే కరెక్ట్గా లోపల నుండి నిజం చెప్తాడు. అపోహనము తొలగించడం, సందేహము తొలగించడం అనేది నా వల్లనే జరుగుతుందని పరమాత్ముడు ఇక్కడ చెప్తున్నాడంటే అర్థం అది గుర్తుపెట్టుకోండి. వేదముల ద్వారా తెలుసుకున్న దగ్గర వాడరు నేనే. చతుర్వేదములు వేద సారము చదివి అధ్యయనం చేసి తెలుసుకోవాల్సింది ఏమిటి? కృష్ణస్తు భగవాన్ స్వయం కృష్ణం వందే జగద్గురుం కృష్ణం ధర్మం సనాతనం, ఇవే తెలుసుకోవాలి. భగవంతుడు సనాతనుడు, నారాయణుడు, పరబ్రహ్మము, పరమాత్మ, అంతటా వ్యాపించి ఉన్నవాడు, ఆత్మస్వరూపుడై సకల ప్రాణులలోనూ ఉండేవాడు అనే విషయమే వేదాంత సారం. అతన్ని పొందడమే పరమార్థము. మానవ జీవితానికి, మానవ అభ్యున్నతికి ఇదే లక్ష్యమై ఉండాలి. పరమాత్మను పొందడము అనే ఒక లక్ష్యమే ఉండాలి అనేదే వేదసారం. వేదాంత కర్తను, వేదాలకు కర్త ఎవరు? పరమాత్మే. అసలు వేదాలు ఇచ్చింది ఎవరు? పరమాత్మ. వేదాలు వచ్చింది ఎవరి నుండి? పరమాత్మ నుండే. వేదములు స్వయంగా పరమాత్మ స్వరూపము. వేదజ్ఞుడను, వేదముల చేత ప్రస్తుతించబడుతున్న వాడిని కూడా నేనే. వేదములు ఎవరి గురించి చెప్తున్నాయి? పరమాత్మ పరాత్పరుడైన శ్రీమన్నారాయణుడి గురించి చెప్తున్నాయి. భగవంతుడు ఆ విషయము స్పష్టంగా చెప్తున్నాడు. ఈ శ్లోకంలో స్వామి తన గురించి తాను స్పష్టంగా చెప్తున్నాడు. ఇంకా సందేహం ఎందుకుంటే ఆయన గురించి ఆయనే స్పష్టంగా చెప్పుకుంటూ ఉంటే. జ్ఞానం ఏమిటి? ఎవరిని తెలుసుకుంటే తరిస్తామో, ఎవరిని తెలుసుకుంటే ముక్తి కలుగుతుందో వాళ్ళని తెలుసుకోవడానికి ప్రయత్నం చేయడము సాధన. ఆ తెలుసుకున్నదేదో అదే జ్ఞానము. కాబట్టి మనకి జ్ఞాపక శక్తి కలుగుతుంది, జ్ఞానము కలుగుతుంది, సందేహాలు కలుగుతుంది. అంతర్యామయ ఆత్మస్వరూపుడై పరమాత్ముడే ఉన్నాడు కాబట్టి ఆ పరమాత్మ వల్లనే ఇవన్నీ జరుగుతున్నాయి. ఈ లాభాలన్నీ మనం పొందగలుగుతున్నాము. ఆ పరమాత్ముడు వేదముల చేత తెలుసుకోదగిన వాడు, వేదస్వరూపుడు, వేదములకు కూడా మూలమై ఉన్నవాడు, వేదాలను ఇచ్చినవాడు. కాబట్టి కృష్ణం ధర్మం సనాతనం. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.